ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Posani Krishna Murali arrest, ఆ తర్వాత జరుగుతున్నటువంటి ప్రతి అంశము ఒక సంచలనమే. ఇదంతా కూడా రాసిన స్క్రిప్ట్ నేను చెప్పాను అని పోసాని కృష్ణమురళి ఒప్పుకున్నారు అంటున్నారు. మరోవైపు ఆయన అనుసరించినటువంటి విధానం చాలా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేటువంటి మాటను వైసీపీ నేతలు చెబుతున్నారు. అసలు పోసాని విమర్శల్లో ప్రతి విమర్శకి సంబంధించి కానీ అవతలి వ్యక్తుల్ని తోలనాడినటువంటి పరిస్థితి కానీ లేదా? అలానే పోసాని కృష్ణమురళి తను ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ను చదివే స్థితిలో నిజంగానే ఉన్నారా? అసలు ఏం జరుగుతుంది? రిమాండ్ రిపోర్ట్ ఏం చెబుతోంది? ఈ విషయాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి కేశవ్ గారు.
ఈ పోసాని కృష్ణమురళి గారి అరెస్టు అనేది ఒక సంచలనం అనిపించింది. తర్వాత వస్తున్నటువంటి అన్నీ కూడా పెను సంచలనాలు అనిపిస్తున్నాయి. ఆయన ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను అంటున్నారు, తప్పు అయిపోయింది అంటున్నారు, పశ్చాత్తాపం అంటున్నారు. ఏంటి అసలు నిజంగా ఆయన అంగీకరించినవా ఇవన్నీ వైరల్ అవుతున్నటువంటి ఎవరు స్పెక్యులేషన్స్ వాళ్ళు రాసుకుంటున్నారని చెప్పని అనుకోవాలి?
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అండి, we stand for Posani అంటున్నారు. అంటే వైసీపీ నాయకుడు అధినేత కాడి నుంచి మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా. అంటే ఏంటి, మేము బండబూతులు మేము తిడతానే ఉంటాం, మేము భరించాలి,
అంటే మరి వాళ్ళ పార్టీ నాయకుడు కదా, కాపాడుకోవాలి కదా మరి.
అదే అంతేనంటారా? ఒకటి సార్, నేను ఎప్పుడు చెప్తూ ఉంటే వ్యక్తిగత అన్నం జీవితంలో మంచిది కాదు. వీళ్ళు మరీ మనిషిని దారుణంగా ఇంట్లో భార్యల్ని పిల్లల్ని ఎవరిని వదల్లా. ఇకపోతే మీరు చెప్పినట్టు రిమాండ్ రిపోర్టు, ఆయన crime number sixty five by two thousand twenty five, ఆయన ఖైదీ number double two six one. సినిమాల్లోనే కాకుండా నిజ జీవితంలోనే ఖైదీ అయిపోయాడు.
ఖైదీ
ఒక ముద్ర పడిపోయింది. పద్నాలుగు రోజులు రిమాండ్, రాజ రాజంపేట సబ్ జైలు.
ఏమో కడిగిన ముత్యంలో వస్తారేమో, ఎవరో తెలుసు మరి.
కడిగిన ముత్యాలు ఇవన్నీ పక్కన పెడితే సార్, ఆ రోజున మీరు అన్న మాటలు ఎవరు మర్చిపోలే. మీరు క్షమాపణ కోరినంత మాత్రాన నన్ను రౌడీజంతో, నన్ను ఇంట్లో ఉన్న వాళ్ళని, ఆరోగ్యంగా బాగా లేని వాళ్ళని మమ్మల్ని ఎందుకు ఇది చేస్తారని చెప్పేసి ఆ రోజు ప్రశ్నించారు. సరే, ఆ తర్వాత వాళ్ళ శ్రీమతి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. రాక్షస పాలన నడుస్తుందమ్మా, మీకు న్యాయం జరుగుద్దని చెప్పి అంటున్నాడు. సరే, ఓకే, నా నాయకుడు అన్న మాటలు. సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్తే రిమాండ్ రిపోర్ట్లో రిమాండ్ రిపోర్ట్లో ఏముంది, ఒక ప్రముఖ నాయకుడు అంటే చిరంజీవి గారి ఫ్యామిలీ అనేది అందరికీ అర్థమైపోయింది. లేకపోతే డిప్యూటీ సీఎం అంటే pawan kalyan గారిని, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని, కానీ ఎవరిని వదలైనా. వీటితో పాటు దళితులకి నా బిడ్డల్ని, నా వాళ్ళ ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, నా కొడుకులు పెళ్లి కాకపోవడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు అని ఆరోపించాడు గతంలో. సరే, అది పక్కన పెడితే సరే
అంటే ఆయన పెళ్లి సంబంధాలు చూడమని చెప్పారు, ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ చూశారు కదా, బహుశా ఈయన కూడా చూడమని చెప్పారు, మా పిల్లలకు కూడా చూడమని.
చూసారు, కట్ చేస్తే నా పిల్లలకి దళితులకి ఇవ్వను అనే పెద్ద మాట అన్నాడు. అంటే సంఘంలో వర్గాలకి కులాలకి మధ్య చొచ్చు పెడతానని ప్రయత్నం చేశాడు. ఇకపోతే ఈయన తిట్టడానికి మూడు లక్షల ఎనభై ఐదు వేలు నెలసరి వేతనం ఈయనకి సాక్షాత్తు సజ్జ
అదేంటి మూడు లక్షల అంటే పార్టీ నుంచి ఇచ్చేటువంటి,
పార్టీ నుంచి ఇచ్చేది మూడు లక్షల ఎనభై ఐదు వేలు. అదే ఎఫ్టీసీ చైర్మన్ అయినా ఒక ముందు నుంచో ఉంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఉందంటున్నారు,
అంటే ఎఫ్డీసీ చైర్మన్ అయితే మరి గవర్నమెంట్ రోల్స్లో ఉంటారు, అప్పుడు కూడా తీసుకోవచ్చా?
రోల్స్లో ఉంటారు. అంతకుముందు తీసుకోవచ్చు, తీసుకుంటున్నారు మరి ఇక్కడ ఇక్కడ అంతే.
ఓకే,
అందరూ కూడా అఫీషియల్గా వీళ్ళకి శాలరీ అంటే అధిష్టాన స్క్రిప్ట్ ప్రకారం తిట్టడానికి ఎనభై ఐదు వేలు అంటే మరి ఆ తిట్లు ఆ తిట్లు తిట్టడానికి మూడు లక్షల ఎనభై ఐదు వేలు అంత ఘోరంగా ఎవరు తిట్టరు.
తిట్టడానికి మూడు లక్షల ఎనభై ఐదు వేలు జీతం ఇస్తారు.
ఈయన అద్దు ఆపు లేకుండా నోరుపుకి దారుణమైన సమాజంలో జుగుత్సాకరమైన మాటలు మాట్లాడిన తీరు ఎవరు క్షమించడానికి నేరం. ఇకపోతే రిమాండ్ రిపోర్ట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఈయన అప్లికబుల్ కాదు. ఈయన నూట తొంభై ఆరు అనేది చాలా కీలకమైంది. సంఘంలో విద్రోహాన్ని కలిగించడం, శాంతియుతంగా వాతావరణాన్ని డిస్టర్బ్ చేయటం, వర్గాలను కులాల మధ్య అంతరాలు క్రియేట్ చేయటం, ఈ వీటిలో చాలా చాలా కీలకమైన విషయాలు.
ఓకే.
దాంట్లో ఈయనకి మూడు వందల ఆయన సెక్షన్ పెట్టిన మిగతా సెక్షన్స్ మూడు వందల యాభై మూడు పెట్టిన ఈ నూట తొంభై ఆరు నూట పదకొండు రెడ్ విత్ ఈ అనేది చాలా కీలకమైన మాట. కాబట్టి ఇకపోతే మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగడుగున ఈయన అరెస్ట్ చేసిన కాడి నుంచి సెన్సేషనే. ఇంట్లో my home పూజ కాడి నుంచి అదేదో my home పూజ నిన్న కాక మొన్న ఎవరో చెప్తున్నారు, అంత ఆల్మోస్ట్ వైసీపీ సంబంధించిన మొదట వంశీతో స్టార్ట్ అయింది. My home పూజలోనూ మూడు ప్లాట్లు ఉన్నాయి అంటున్నారు ఈయనకి పోసాని కృష్ణమురళి.
ఎవరికి? కృష్ణమురళిగా.
నెక్స్ట్ రోజా గారికి కూడా ఉన్నాయంట. ఆ తర్వాత కొడాలి నానికి.
నెక్స్ట్ రోజా గారు అంటే ఏంటి?
నెక్స్ట్
పోసాని కృష్ణమురళి గారి తర్వాత రోజా గారు అంటే ఏంటి ఉద్దేశం?
ఆమె చట్టానికి అతీతులేం కాదు కదండి. ఆమె మాట్లాడిన తీరు కూడా మామూలుగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది.
నిన్న కూడా రఫ్ ఆడించేసింది కదండి బడ్జెట్లో ఏం చేశారు మీరు అని.
ఆడిస్తారు, తప్పేం లేదు. ఆడిచ్చే ఆడించేంత కాలం ఆడిస్తూ ఉంటారు. తర్వాత అక్కడే అనిల్ కుమార్ యాదవ్ కూడా ప్లాట్స్ ఉన్నాయంటున్నారు. అదేదో కూడా my వైసీపీలో అంతా my home పూజలోనే ఉంటున్నారు కాబట్టి అక్కడ అదే అదే చూడాలి, అది శాశ్వత ఇదిగా ఉంది.
YCP leaders అందరూ అందులో తీసుకున్నారు. ఎందుకని అది మంచి సెక్యూర్డ్ ప్లేసా?
సరే, ఏదైనా కానీ సార్, ఇక్కడ నాయకుడిగా ఏదైనా తప్పు చేస్తే ఇతను తప్పుగా మాట్లాడి ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది చెప్పాల్సింది పోయి ఆయన సచ్చీలుడు, ఆయన లిమిట్స్ దాటడు, ఆయన గొప్ప మేధావి, ఆయన గొప్ప రచయిత, గొప్ప నటుడు అని చెప్పటం ఏదైతే ఉందో దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వైసీపీ నాయకుల పనితీరు కనపడుతుంది.
ఓకే.
వాళ్ళు పరివర్తన అనేది కేశవ్ గారు అసలు ఎక్కడ కనపడతలేదు సార్.
కానీ ఈయన రిమాండ్ రిపోర్ట్లో ప్లస్ పోలీసుల నుంచి వస్తున్న వర్షంలో కూడా ఈయన అంగీకరించాడు, జడ్జి ముందర జరిగిన ఆర్గ్యుమెంట్స్లో కూడా అంగీ అంగీకరించాడు, నేను తప్పు చేశానని అంగీకరించాడు అని ఒక ఆస్పెక్ట్.
అండి సంతకాలు కూడా కనపడుతున్నాయి.
రెండోది ఆ స్క్రిప్ట్ వేరే వాళ్ళు ఇచ్చారు, దాన్ని ఇంకొకళ్ళు వైరల్ చేశారు.
భార్గవ్ రెడ్డి ఇంకా ఆయన పేర్లు కూడా ఇచ్చారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారి నుంచి వచ్చింది.
నిజ నిజమేనా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్ ఇచ్చారు, సజ్జల భార్గవరెడ్డి గారు
స సజ్జల భార్గవ్ సోషల్ మీడియాలో వైరల్ చేశారని చెప్పాడు కాబట్టి ఆ ఏమి చట్టానికి నువ్వు ఇచ్చిన డ్రాఫ్ట్ రిమాండ్ రిపోర్ట్లో ఉన్నది, నువ్వు సంతకం పెట్టింది ఎక్కడికి పోదు, నాకు బలవంతాన్ని పెట్టించానని చెప్పి వాళ్ళ లాయర్ చెప్పినట్టు రేపు మాట్లాడతాడు. సరే, ఆ లాయర్ గారు కూడా అంతకుముందు అడ్వకేట్ జనరల్ చేసిన వ్యక్తి, ఆయన కూడా మాట్లాడింది ఏమన్నాడంటే operation success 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 patient dead అన్నాడు.
patient అయినాడు.
అంటే మేము ప్రయత్నం చేసాం కానీ క్రైటీరియా తీసుకోలేదు.
ఇప్పుడు ఈ పేషెంట్ బయటకు వస్తాడా లేదంటే ఇక జైల్లోనే ఉంటాడా?
ఇప్పుడు ప్రస్తుతానికి అది కూడా ఆయనే చెప్తున్నాడు, ఫార్టీ వన్ నోటీస్ కింద పంపుతాం అనుకున్నాం కానీ మిగతా దాంట్లో ఏకీభవించినా అది అప్లికబుల్ కాదన్నారు, బెయిల్ ఇవ్వలేదు. మా మా యొక్క పర్సన్ పోసానికి ఏదైతే ఉందో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు కేసులు ఉన్నాయి సార్. దాదాపు ఆల్మోస్ట్ ఇరవై కేసులు దాదాపు ఉంటాయని ఈయనే చెప్తున్నాడు. ఒక కేసు నుంచి బయటకు వచ్చిన ఇంకో కేసు వెహికల్ బయట ఉంటుంది అంటున్నాడు. అంటే ఇన్ని అంటే ప్రీ ప్లాన్ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు.
ఈయన వదలరు అనేది సాక్షాత్ అడ్వకేట్ జనరల్ చేసిన వ్యక్తికి
సో ఏదైనా ప్రొసీజర్ పరంగా చూస్తే ఒక మూడు నెలలు ఉంటారేమో అంతే కదా, అంతకంటే.
మూడు నెలలు డెఫినెట్గా అవకాశం ఉంది. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ అక్కడే ఉన్నాడు, వర్రా రవీంద్ర రెడ్డి అక్కడే ఉన్నాడు, మరి ఈయన కూడా అక్కడికి వెళ్ళాలి తప్పదు. ఇదంతా ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఎవరేమో అతిథులేం కాదు.
ఓకే.
క్లియర్గా అడ్వకేట్ జనరల్ గారు కూడా మాజీ అడ్వకేట్ జనరల్ చెప్పిన దాన్ని బట్టి ఈయన్ని రాబోయే రోజులు వదలరు అనేది ఆయనే చెప్తున్నాడు. లేకపోతే మేము మా రెండు వేల ఇరవై ఎనిమిది మా జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాధికారం మళ్ళీ రాబోతున్నాడు, వీళ్ళందరికీ మరి
అప్పటి వరకు ఉంటారా లోపల అంటే?
అది అది కూడా ఒకటి, మేము అప్పటి వరకు మేము పోరాడుతూ ఉంటామని చెప్పేసి వీళ్ళు అంటున్నారు.
అంటే ఇప్పుడు ఓకే.
ఏదైనా కానీ వీళ్ళకి పశ్చాత్తాపం కనపట్ల, బెదిరింపు ధోరణే కనపడుతుంది ఇప్పుడు కూడా.
అంటే కష్టకాలంలో నాయకులు కష్టంలో ఉన్నప్పుడు పార్టీ అండగా నిలుస్తుంది అనే కోణంలో చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలుస్తున్నారు, పార్టీ నాయకులు వీళ్ళకి సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు, వాళ్ళు తప్పేం లేదని చెప్పి దీనిలో వెనకేసుకొస్తున్నారు. సో ఒక రకంగా ఇది పార్టీ నైతిక స్థైర్యాన్ని నిలబెట్టేటువంటి కార్యక్రమంగా పార్టీ ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది అనుకోవచ్చా?
అంటే ఇక్కడ నైతిక స్థైర్యం అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్ని కేసులు ఉన్నాయి? పదహారు కేసులు ఉన్నాయి. ఆయన ఏమో చిన్నపిల్లడు అమాయకుడు అన్నాడు, ఆయన పరామర్శించి ఆయన పాప రెస్ట్ తీసుకోవడానికి బెంగళూరు ప్యాలెస్లో వెళ్తే ఈ ఈ పరామర్శించడానికి బయటకు రావాల్సి వస్తుంది. ఆయన అమాయకుడు. సరే వంశీ వచ్చేసరికి వంశీ చిన్నపిల్లడు అంటున్నాడు. తర్వాత మనం చూసాం కోర్టు కూడా ఉల్లంఘన ఉల్లంఘించి మిర్చి యార్డ్లో చేసింది.
అవును.
ఇకపోతే పోసాని కూడా అమాయకుడు అంటున్నారు. ఇంకా అంటే తిట్టినోళ్ళు మీడియాలో ఇలా మాటలన్నీ కూడా వైరల్ అవుతుంటే వీళ్ళు ఎలా అమాయకులు అవుతారండి?
అవి తిట్లు కావు ప్రవచనాలనే కూడా.
ఇక్కడ ఇక చాగంటి గారు చెప్పాలి, అయ్యే ప్రవచనాలు ఎవరి ఈ తిట్ల ప్రవచనాలు?
చాగంటి గారు డిస్క్వాలిఫైడ్, ఈ ఈ కేటగిరీలో డిస్క్వాలిఫై అవుతారు కదా,
అవును, ఆయన ఆయన మంచి ప్రవచనాలు కాదు,
ఆయన పైన అనర్హత వేటు వేయబడుతుంది ఈ ప్రవచనాలకి.
తప్పు సార్. ఏదైనా కానీ సార్ ఒకటి సార్, రాజకీయాల్లో హుందాగా ఉండాలి. ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో బూతులు ఎక్కువగా ఎవరు తిట్టారో వాళ్ళకి పదవులు వచ్చింది సార్. జోగి రమేష్కి వచ్చిన, పోసానికి ఫిలిం డెవలపర్ గారు చైర్మన్ అయినా
ఇప్పుడు ఒక వైరల్ అవుతుంది ఒక వీడియో, ఆయన తిట్టమన్నారు అని చెప్పని ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు రోజా గారికి చెప్తున్న వీడియో మొక్కొకటి వైరల్ స్టేజ్ మీద ఇప్పుడు వైరల్ అవుతుంది.
స్టేజీ మీద అప్పుడే వచ్చింది కదా, అది మళ్ళీ ఇప్పుడు వైరల్ అవుతుంది.
అది
అంటే దీన్ని బట్టి నాయకుడు ఏ విధమైన ఉన్న మైండ్ గేమ్ ఇది, this politics లేదని మైండ్ గేమ్. మానసికంగా ఒక రకంగా ఎదుటి వాళ్ళు మానసిక అత్యాచారం చేశారు సార్ వీళ్ళు యాక్చువల్గా.
ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే.
వీళ్ళు చేసిన మాటలు, వీళ్ళ కథలు, వీళ్ళ వ్యవహారాలు ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడేదో శుద్ధపూసలాగా మేము అమాయకులు అన్నట్టుగా వీళ్ళు వ్యవహరించితే మాత్రం ఎవరు కూడా అక్కడ సానుభూతి ఎవరు వ్యక్తం చేయట్లా. వాళ్ళు చేసిన దానికి
సో ప్రజ ప్రజల ప్రజలకి ఒక టెస్టింగ్ టైం లాగా ఉంటుంది ఇది, ఏది నిజం ఏది అబద్ధం, ఏది కరెక్ట్ ఏది రాంగ్ తెలుసుకోవడానికి తెలుసు అంటారా?
అంతే అంతే అంతే. ఎందుకు అందరూ తెలుసు ప్రజలకి, ప్రజలు చాలా తెలివిగలరు కాబట్టే
సో లీగల్ ప్రొసీజర్లో మాత్రమే క్లారిటీ రావాలి.
అంతే తప్పితే దీంట్లో ప్రజలు వాళ్ళు తప్పు చేశారని అందరికి చూసిన వాళ్ళే, ఆయన ప్రవచనాలు విన్నవాళ్ళే. కాబట్టి దీనికి ఏమి సానుభూతి ఎవరికీ లేదు. ఒక నాయకుడికి వైసీపీ కార్యకర్త
రైట్ రైట్. అంటే ఇండస్ట్రీలో కూడా అదే పరిస్థితి ఉందా? ఎవరో ఖండించడం కానీ ఎవరో రియాక్షన్స్ కనపడ
ఎవరు ఇక్కడ ఇప్పుడు వరకు ఒక్కళ్ళైనా ఖండించింది ఎవరన్నా చూసారా మీరు?
అదే
ఆ రోజు. ఎందుకంటే పోసాని ఆ రోజు మాట్లాడింది అసలు దారుణమైనదని అందరికీ తెలిసిన అంశమే, ఒక్కరు కూడా ఖండించలేదండి. ఇండస్ట్రీ వైపు కూడా తనను ఆదరించిన ఇండస్ట్రీ కూడా తన వైపు లేదు ఇప్పుడు.
Right
తన పార్టీ నాయకులు ఒక్కరు తప్పితే ఎవరు కూడా సానుభూతి వ్యక్తం చేయట్లేదు.
right right thank you Chandu Srinivas గారు. ఇది పోసాని కృష్ణమురళికి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో చాలా క్లియర్గా ఉంది. ఆయన అన్న మాటలు ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్. తదుపరి విచారణలో భాగంగా అరెస్టులు అక్కడి వరకు వెళ్తాయా, లేదంటే వైఎస్ఆర్సీపీ చెబుతున్నట్టుగా నైతిక నియమావళికి అనుగుణంగానే పోసాని కృష్ణమురళి ప్రవర్తించారనేటువంటి వాదనని కోర్టులు పరిగణలోకి తీసుకుంటాయి. ఇది వేచి చూడాల్సినటువంటి సందర్భం. కానీ చాలా కేసులు ఆయన పైన పెండింగ్లో ఉన్న నేపథ్యంలో కనీసం మూడు నెలల వరకు ఆయన జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.